హలో అందరికీ, కప్పు రేషన్ బియ్యంతో ఈ విధంగా తీయగా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ విధంగా తీయటప్పాలు చేసుకోండి. ఫస్ట్ 2 గ్లాసుల రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం అంటే దొడ్డు బియ్యం. ఇలా ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని 12 నుండి 15 గంటలు నానబెట్టుకోవాలి ఈ బియ్యాన్ని. ఈ విధంగా నానిన తర్వాత నీళ్ళు వడగట్టుకొని కొంచెం లైట్గా తడిపోయేదాకా ఒక క్లాత్ మీద వేసుకొని తర్వాత గ్రైండర్లో మెత్తటి పిండిలాగా పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇలా పిండిని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత గ్లాసు చక్కెర తీసుకున్నాను. 2 గ్లాసుల బియ్యానికి చక్కెర తడిసే విధంగా నీళ్ళు పోసుకోవాలి. ఎక్కువగా పోసుకోవద్దు నీళ్ళు, తొందర పాకం రాదు నీళ్ళు ఎక్కువ పోసుకుంటే. ఈ విధంగా చక్కెర కరిగిపోవాలి. చక్కెర కరిగేంత వరకు స్టవ్ ఫుల్ పెట్టుకోవాలి. తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని పాకం తీయాలి. ముద్ద పాకం వస్తే సరిపోతుంది దీనికి. 2 స్పూన్ల ఆవు నెయ్యి వేసుకున్నాను. తర్వాత ఇలాచి పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఇందాక ముద్దపాకం వచ్చాక ఇందాక పట్టి పెట్టుకున్న పిండిని ఈ విధంగా కొంచెం కొంచెం వేస్తూ ఒకరు పిండిని పోస్తూ ఇంకొకరు కలుపుకోవాలి. ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలి ఈ ప్రాసెస్ని. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ పిండిది. తర్వాత ఒక కవర్ తీసుకొని దానికి నూనె అప్లై చేసుకొని, చేతిలో నూనె అప్లై చేసుకొని ఇలా అప్పాల్లాగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని నూనె వేడయ్యాక నూనెలో వేసుకోవాలి.
నూనెలో వేసుకొని స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. పెట్టుకొని కాల్చుకోవాలి. లేకపోతే లోపల పిండి ఉడకదు, తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది. ఫుల్ పెడితే స్టవ్ ఈ విధంగా పొంగుతూ ఉంటాయి. తర్వాత తిప్పేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బూర పొంగినట్టు చాలా పొంగుతుంది. అంతే, నూనెలో నుండి తీసేసి ఇలా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే ఒత్తుకోవాలి, బయటికి వస్తుంది. అంతే, ఎంతో సింపుల్గా తీయటప్పాలు తయారైపోయినాయి. చాలా టేస్టీగా, యమ్మీగా, మెత్తగా, మంచిగా తీయగా ఉంటాయి.